ఈరోజు good morning ముప్పై రెండవ డివిజన్ కార్యక్రమంలో భాగంగా పదిహేనవ రోజు ఇందిరానగర్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మన శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సూచనల మేరకు ఇంటింటికి వెళ్తూ అన్నలకి ఓట్లేసి గెలిపించిన దానికి ప్రత్యేక కృతజ్ఞతలు అన్నోళ్ల తరఫున తెలియచేస్తూ, అలాగే ఆ స్థానిక స్థానికంగా ఉండే సమస్యలు, వాటర్ సమస్య కానివ్వండి, కాలువ సమస్య కానివ్వండి, లైట్ సమస్యలు కానివ్వండి, ఏ సమస్యలున్నా ఈ స్థానిక నాయకులకు తెలియచేస్తే వాళ్ళు అన్నోళ్ళ దృష్టికి తీసుకెళ్లి ఆ పనులు చేసి పెడతారని జనాల్లోకి వెళ్తూ వాళ్ళకి ఆ మాటలు చెప్తూ వెళ్తున్నాము. దానికి ప్రజలు కూడా మాకు సంతోషంగా ఆ మాటలను స్వీకరిస్తూ కొన్ని కొన్ని సమస్యలు చెప్తూ వస్తున్నారు. అవి కూడా అన్నోళ్ళ దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలు పరిష్కారం చేసే విధంగా సహాయం చేస్తామని చెప్పి వాళ్ళకి హామీలు ఇవ్వడం జరుగుతూ వస్తుంది. దీంట్లో సహాయపడ్డ మా ఇందిరానగర్ స్థానిక నాయకులందరికీ పేరు పేరు వంతన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.